అన్న నమస్తే అన్న.
నమస్తే.
మార్కాపురం నుంచి అన్నా రాంబాబు గారు, కందుల నారాయణ గారు పోటీ చేయడం జరుగుతా ఉంది. ఎలా ఉండబోతుంది అన్న ఇక్కడ రాజకీయం?
మార్కాపురం కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ వచ్చింది ఒకసారి. అంతకు మించి మార్కాపురంలో కాంగ్రెస్ తప్ప, తర్వాత వచ్చిన వైఎస్ఆర్ తప్ప తెలుగుదేశానికి మార్కాపురం గడ్డలో పుట్టగతులు లేవు. ఇది వైఎస్ఆర్ పార్టీకి అడ్డా. కాబట్టి మిగతా ఏ పార్టీ ఎంతమంది కలుపుకొని వచ్చినా ఇక్కడ ఎగిరే జెండా వైఎస్ఆర్ జెండా, జగన్ జెండా.
మరి కందుల నారాయణ రెడ్డి నాకు చివరి ఎలక్షన్ అంటున్నాడు కదా.
చివరి ఎలక్షన్ అంటున్నాడంటే ఆయనకు తెలిసిపోయిందనమాట. నేను ఎన్నిసార్లు వేసినా నేను గెలవను కాబట్టి ఈ దెబ్బతో వేస్తున్నాను, ఒక లాస్ట్ అవకాశము, ఈసారి నుంచి నేను కూడా తప్పుకుంటున్నాను, నేను కూడా మీ పార్టీలో చేరిపోతాను, కాబట్టి ఇది తెలుగుదేశాన్ని నేను కూడా వదిలేసి ఖాళీ చేసేద్దామని చెప్పి ఆయన ఇండైరెక్ట్గా తెలుగుదేశం మీద లేదని ఒప్పేసుకుంటున్నాడు.
మరి ఈసారి గెలవకపోతే నా చావును చూస్తారంటున్నాడు కదన్న.
జనాలు ఈసారి చూడటానికి ఆల్రెడీ 3 సార్లు నుంచి చూసి 4 సార్లు చూసినారు. నువ్వు పనికిరాని.